Mystic vibration numerology number nine అండి. చాలామందికి ఉన్న అభిప్రాయం ఏమిటి అంటే నెంబర్ నైన్ అనేది బాగా డబ్బున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకునే నెంబరు. అంటే సింగిల్ నైన్ కానీ ఫోర్ నైన్స్ కానీ ఇది కార్లకి నెంబర్గా తీసుకునేది ఒక స్థాయి దాటినటువంటి వ్యక్తులే తీసుకుంటారు. నిజమేనండి, ఆ నెంబర్ అంత ఈజీగా మామూలుగా దొరకదు. డబల్ నైన్ దొరకవచ్చు, ట్రిపుల్ నైన్ దొరకవచ్చు, కానీ పక్కన ఏదో ఒక నెంబర్ ఉంటుంది. అందుకని సింగిల్ నైన్కి ఫోర్ నైన్స్కి ఆ వాల్యూ ఎక్కువ అండి. ఎస్, అది అందుకోవాలంటే స్థాయి దాటే ఉండాలి. అఫ్కోర్స్ ఈ రోజున ప్రపంచంలో ఎవరైనా సరే ఏదో ఒక అవకాశాన్ని వెతుక్కోవటం, ఒక వర్క్ని పట్టుకోవటం, దాని ద్వారా ఎదగటం చేస్తూనే ఉన్నారు. లేకపోతే ఇంత డెవలప్మెంట్ అనేది సాధ్యం కాదు కదా. తొమ్మిదిలో కొన్ని లక్షణాలు ఉంటాయండి. అన్నిటినీ మించి సర్రమని వచ్చే కోపం, అది ఏ తొమ్మిదిలో అయినా ఉంటుంది. అబ్బే నాకు కోపం రాదంటారు, రెండు నిమిషాలు చాలండి వాళ్ళని కోపం తెప్పించడానికి. బ్రహ్మాండమైన కోపం అండి, అది ఏమిటో తెలియదు, ఏ అంశ తెలియదు. దుర్వాసుడు విశ్వామిత్రుడు తొమ్మిది వెనకాల అలా కూర్చుని ఉన్నారా, స్థిరంగా బైఠాయించుకుని ఉన్నారేమో అనిపిస్తుంది అనమాట. తొమ్మిదికి మొండి పట్టుదల అండి. అసలు ఆ పట్టుదల మిగిలిన నెంబర్లో కనపడదు. తొమ్మిదికి ముందు చూపు తక్కువైనప్పటికీ కూడా ఆ నిమిషంలో చేయగలిగేటటువంటి ధైర్యము, సత్తా రెండు ఎక్కువ ఉంటాయండి. అందుకే మిలిటరీ ఫోర్స్ అని మనం అనేది అంతా కూడా మీకు తొమ్మిదిలో కనపడుతుంది. పోలీస్ కానిస్టేబుల్స్ దగ్గర నుంచి పెద్ద స్థాయిలో ధైర్యం అవసరం అనుకున్న చోట మీకు తొమ్మిది లేకుండా ఎక్కడా లేదండి. ఒక వ్యక్తి జీవితంలో తొమ్మిదిలు ఎక్కువగా రావడానికి అవకాశం ఎక్కడుందో చెప్పనా అండి, అది వెళ్ళిపోయింది, అయినప్పటికీ చెప్తాను. తొమ్మిది సెప్టెంబర్ నెల తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇన్ని తొమ్మిదిలు ఉన్నాయంటే వాళ్ళు ఎంత మొండి వాళ్ళై ఉండాలి, ఎంత కోపం తెచ్చుకునే వాళ్ళై ఉండాలి, ఇంకా వాళ్ళతోటి ఇంట్లో ఎలా ఉంటుందో ఆలోచించండి. కానీ ఇక్కడ ఒక తొమ్మిది ఉన్నప్పుడు ఉన్న కోపం వేరు, ఐదు తొమ్మిదిలు ఒక డేట్ ఆఫ్ బర్త్లో కనబడితే మామూలుగానే ఉంటారు. తర్వాత పద్దెనిమిది మనకి, మరొకటి ఇరవై ఏడు. తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడులో తొమ్మిది ఇరవై ఏడు కొంచెం పవర్ఫుల్ నెంబర్స్ అండి. నిజమేనండి, తొమ్మిది మనకి పవర్ని ఇస్తానికి అది కా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ట్వంటీ సెవెన్ అన్ని లైన్స్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. అందరికంటే విభిన్నంగా ఉండేటట్లు చేయగలిగిన నెంబర్ తొమ్మిది. ఇన్ఫ్యాక్ట్ తొమ్మిదిలో పుట్టిన వాళ్ళు ఆ తొమ్మిదిలో పుట్టడం అనేది గర్వంగా ఫీల్ అవుతారు. నా లక్కీ నెంబర్ తొమ్మిది అని చెప్పడానికి కూడా చాలా చాలా గర్వపడుతూ ఉంటారు. తొమ్మిది ఉంటే ఏమిటండి?
విశేషమైన భూలాభం తొమ్మిది ఇస్తుంది. పడితే రెండు తొమ్మిదిలు ఉన్న ఆస్తిని కరిగించేయచ్చు. ఇరవై ఏడు మనం ఎంతో చాలా నార్మల్ స్టేటస్లో పుట్టినా కూడా ఒక వెరీ హయ్యెస్ట్ లెవెల్కి వెళ్ళిపోవడానికి ఇరవై ఏడు తోడ్పడుతుందండి. సో తొమ్మిది సైన్స్ అంటే ఇష్టపడుతుంది, హిస్టరీని మధించడం అంటే ఇష్టపడుతుంది, ఒక అడ్మినిస్ట్రేషన్ ఇష్టపడుతుంది, మార్పు చేయాలని కోరుకుంటుంది. ఎక్కడైనా ఏదైనా జరిగితే వెనక్కి వెళ్ళి దాక్కునే రకాలలో తొమ్మిది అయితే ఉండదండి, ముందుకే వెళ్తుంది. ఆ తొమ్మిది లక్షణం అండి, ఆ నెంబర్ లక్షణం. ఆ లక్షణం ఉన్నవాడే తొమ్మిదిలో పుడతాడు కాబట్టి. పద్దెనిమిదిలో పుట్టినప్పుడు ఒక చిన్న అపశృతి జరగడానికి అవకాశం ఉంది. రెండు మ్యారేజెస్ అండి. ఇన్ఫ్యాక్ట్ తొమ్మిదిలో కూడా రెండు మ్యారేజెస్ ఉంటాయి, పద్దెనిమిదిలో కూడా రెండు మ్యారేజెస్ ఉంటాయి, ట్వంటీ సెవెన్లో కూడా రెండు మ్యారేజెస్ ఉంటాయి. ఇలా రెండు మ్యారేజెస్ ఉండటానికి ఒకానొక కారణం తల్లి మీద విపరీతమైన ప్రేమ ఉండటం, అట్ the same time వచ్చిన భాగస్వామిని నమ్మకపోవటం, అడ్జస్ట్ కాకపోవటం, పనిలో పనిగా సంతానం గురించిన కొన్ని ఇబ్బందులు ఈ తొమ్మిదిలో ఎదురవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని వీటిలో ఇలా ఉంటుందండి. సో మ్యాక్సిమం ఎక్కడ బాగుంటుంది? తొమ్మిది. మార్చ్ నెలలో తొమ్మిది బాగుంటుంది, ఇరవై ఏడు బాగుంటుందండి. మేలో తొమ్మిది బాగుంటుంది, ఇరవై ఏడు బాగుంటుంది. సెప్టెంబర్లో కూడా బాగుంటుంది, నవంబర్లో కూడా బాగుంటుంది. కొన్ని కాంబినేషన్స్ అండి అవి. అలా కాదు మేడం, పవర్ఫుల్ డేట్ చెప్పేసండి, మా పిల్లలు అందులోనే పుట్టాలి అంటే అసలు అది మన చేతుల్లో లేదండి. కావాలనుకుంటే తొమ్మిదిలో ఎవరు పుట్టరు. తొమ్మిది కోరుకుంటే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటే మీరు పుడతారు. సో తొమ్మిదికి ఏదైనా ఈజీనే, ఈత కొట్టడం ఈజీనే, ఐఏఎస్ చదవటం ఈజీనే. తనున్నటువంటి ఏరియాలో ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడం ఈజీనే. అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో ఒక సిటీకి కలెక్టర్గా వచ్చి బ్రహ్మాండమైన డిసిషన్స్ తీసుకోవడం కూడా తొమ్మిది వల్లే అవుతుంది. పద్దెనిమిది నేను మెడికల్ లైన్లో చూశానండి. పద్దెనిమిది మెడికల్ లైన్కి వెళ్ళినా, అగ్రికల్చర్ లైన్కి వెళ్ళినా, బ్యాంకింగ్కి వెళ్ళినా, ఆర్ఎల్స్ ఫార్మసీకి వెళ్ళినా బ్రహ్మాండమైన సక్సెస్ అనేది అక్కడ కనపడుతుంది. అండ్ ఇక్కడ ఐఎఫ్ఎస్ అని ఒకటి ఉంటుందండి, దాంట్లో కూడా వీళ్ళు చాలా బాగుంటారు. ఎక్కడ సమస్య తెగదో అక్కడ తొమ్మిది పంపిస్తే సమస్య తెగిపోతుందండి. తొమ్మిది దగ్గర ఆ శక్తి ఉంది కాబట్టి. తొమ్మిదిలో పరాశక్తి ఉంది, తొమ్మిదిలో కుబేరుడు ఉన్నాడు, తొమ్మిదిలో విష్ణు ఉన్నాడు, తొమ్మిదిలో లక్ష్మి ఉంది. ధైర్య సాహసే లక్ష్మి is equal to తొమ్మిది.
మేడం, పిరికితనమున్న తొమ్మిదిలు ఉండవా అంటే ఉంటాయండి. మైనస్ తొమ్మిది అంటారు వాటిని. ఇంట్లో కాస్త పెద్దగా చప్పుడైతే భయం, బయట టపాకాయ పేలితే మన పక్కన బాంబు పేలినట్టు భయపడే తొమ్మిదిలు చాలా ఉన్నాయి. వాళ్ళని మోటివేట్ చేయాలంతే. బట్ అవి మైనస్ తొమ్మిదిలు అండి. నేను చెప్తున్నది ప్లస్ తొమ్మిది. సో నెంబర్స్లో రెండు ఎక్కడ చూసినా ఉంటాయి, ప్లస్ అండ్ మైనస్. నైన్కి సంబంధించినంత వరకు సంవత్సరంలో వచ్చేటటువంటి పన్నెండు తొమ్మిదిలు కానీ, పన్నెండు పద్దెనిమిదిలు కానీ, పన్నెండు ఇరవై ఏళ్ళలో కానీ పవర్ఫుల్ ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి కూడా ఉన్నాయి. చదువు ఇదని కాదు అదని కాదు, ప్రొఫెషన్ ఇదని కాదు అదని కాదు, బిజినెస్ ఇదని కాదు అదని కాదు, పొలిటికల్ ఫీల్డ్ నుంచి మూవీ ఎరీనా దాకా తొమ్మిది విజృంభిస్తూనే ఉంటుంది. తొమ్మిదిలో పుట్టడం అదృష్టం, మైనస్ తొమ్మిదిలో పుట్టడాన్ని నేను కూడా సమర్థించను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.